శనివారం హన్మకొండలోని బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్ లో జరిగిన విలేకరుల సమావేశంలో ప్రొఫెసర్ హరగోపాల్ మాట్లాడుతూ ప్రభుత్వం మావోయిస్టులు కలిసి శాంతియుత చర్చ జరపాలని ఇరు వర్గాలకు ఆయన సూచించారు సహజ వనరులను ఆదివాసులు కోల్పోతున్నారని వారి యొక్క హక్కులను కాపాడాలని ఆయన ప్రభుత్వానికి మావోయిస్టులకు విజ్ఞప్తి చేశారు భారత రాజ్యాంగంలో ఆదివాసులకు అనేక హక్కులు కల్పించబడ్డాయని ఆ హక్కులను ఇరు వర్గాలు ఉల్లంఘిస్తున్నాయని వాటిని ఉల్లంఘన జరగకుండా చూ చూడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు యుద్ధం అనుకుని ఇరువురు శాంతి చర్చలు జరపడం వల్ల ప్రశాంత వాతావరణం ఏర్పడుతుందని అన్నారు ఈ విలేకరుల సమావేశంలో పౌర హక్కుల సంఘం నేతలు విరసం సభ్యులు భారత్ బచావో సభ్యులు ప్రజా సంఘాల సభ్యులు పాల్గొన్నారు ప్రజాస్వామ్య సంస్కృతి చైతన్యవంతమైన ఇవాళ కంఠంతో ప్రజా సంఘాలన్నీ కూడా కోరుకుంటుంది ఈ దేశంలో ఒక శాంతియుత వాతావరణం ఏర్పడాలి మావోయిస్ట్ పార్టీకి అలాగే ప్రభుత్వానికి మధ్యన చర్చలు జరగాలి అనే ఒక డిమాండ్ రెండు వేల నాలుగులో పౌరస్పంచ చేసిన ప్రయత్నానికి ఎందుకంటే చర్చలు జరిగాయి అప్పుడు చాలామంది అడిగితే చర్చలు ఉన్నాయి ఏం జరిగింది చర్చలు జరిగి ఏం సాధించారు అనేటువంటి ప్రశ్నను మీరు ఎదుర్కోవచ్చు కానీ ఇరవై ఏళ్ళ తర్వాత ఆ చర్చల ప్రయోజనమేమిటో దాని చారిత్రక ప్రాధాన్యత అప్పుడు శాంతి చర్చలు జరగకపోతే ఇప్పుడు శాంతి చర్చల ప్రస్తావన బహుశా సాధ్యమయ్యేది కాదు అంటే విప్లవ పార్టీలు ప్రభుత్వాలు మాట్లాడతాయి మాట్లాడని చరిత్రలో ఒక అవకాశం ఉన్నది అనేది రెండు వేల నాలుగులో జరిగిన శాంతి చర్చలు ఒక అనుభవాన్ని సమాజాన్ని కల్పించుకుంటాయి ఇవాళ జరుగుతున్న పోరాటంలో ప్రధానంగా మా అందరి యొక్క ఆవేదన ఏంటంటే ఇది మావోయిస్ట్ పార్టీకి కేంద్ర ప్రభుత్వానికి దొరికినటువంటి పోరాటంగానే చెప్పు మార్గాని ది ఆదివాసీలు ఉన్నారు ఈ ఆదిలియా ఒక ఆదివాసీల యోగక పోరాటం కూడా ఆదివాసీలు పోరాటపు ఇవాల 5000 నుంచి మావోయిస్ట్ పార్టీ ప్రారంభించి నికారు 207 గా ఆదివాసీలు విదేశీయులు పోరాడుస్తున్నారు ఈస్ట్ ఇండియా కంపెనీ వారి ది లోపైన వచ్చి ఆదివాసీ పోరాటం చేస్తున్నారు ఇవాల పిక్సాఫ్ దా గురించి ఉంటాయో లేదో విక్సాఫ్ దా తన పోరాటాన్ని చేశారు అంటే పోరాటాలు నిరంతరంగా ఈ దేశంలో ఉండే ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్నాయి ఇవాళ అది ఒక కీలకమైన మార్పు వచ్చి కీలకమైన దశకు వచ్చింది మా అందరి కన్సర్న్ ఏమిటంటే ఈ ప్రాణ నష్టం ఏదైతే జరుగుతుందో ఆ యుద్ధంలో పాల్గొంటున్న వాళ్ళే కాకుండా అమాయకమైన ఆదివాసీలు ఎవరున్నారు చాలామంది తన ప్రాణాలు వారికి ఏమీ దీంతో సంబంధం లేదు చిన్న పిల్లలు బడికి వెళ్ళే పిల్లలు పాలుదాగుతున్న పిల్లలు మహిళలు ఉదయం వాళ్ళు కాయిలెట్ పోవాలన్నా భయం భయంగా ఊహారు ఇంకా వాతావరణం ఏదైతుందో ఆ వాతావరణం మనం ఊహించుకుంటే తప్పించి మనకు అర్థం కాదు ఈ వాతావరణంలో జీవిస్తున్నటువంటి ఆదివాసీ ప్రాంతాలు ఏవైతున్నాయో వాటికి ఒక శాంతియుతమైన పరిస్థితిని మనం కల్పించగలిగితే ఆదివాసీలు తమ గౌరవంగా జీవించారు ఈ మాట ఏం చెప్తున్నామంటే ఆదివాసీల పోరాటాల వలన కాలంలో సమకాలీన ఆదివాసీల పోరాటాలు జరగడం భారత రాజ్యాంగంలో షెడ్యూల్ ఫైవ్ వచ్చాయి మీరు ఎవరైనా పత్రిక ముఖ్య షెడ్యూల్ ఫైవ్ తీసుకుంటాను షెడ్యూల్ ఫైవ్లో ఈ దేశంలో ఉండే ఆదివాసీలకి భారత రాజ్యాంగం చేసిన వాగ్దానం ఏమిటంటే మీ ప్రాంతానికి మీ అనుమతి లేకుండా మేము రాము ఇది స్వయం పరిపాలన ప్రభుత్వము సమాజానికి ఏమైనా అవసరం ఉంటే వనరులు ఏమైనా తీసుకోవాల్సిన అవసరం ఉంటే ప్రభుత్వం అన్నది తీసుకొని ఆదివాసీ ప్రాంతాలకు రావాలి మన వాగ్దానం చేసిన ఆ వాగ్దానాలు నిలబడకం వలన మళ్ళీ పోరాటాలు జరిగితే దాని నుంచి డెబ్బై ఐదేళ్ళలో ఎన్నో చట్టాలు వచ్చాయి మీకు మీరు చట్టం చూస్తే షెడ్యూల్ ఫైవ్ తర్వాత మీకు ఎస్సీ ఎస్సీ అక్సిటీ శాఖ వచ్చింది దాని తర్వాత మీకు వన్ ఆఫ్ సెవెంటీ వచ్చింది దాని తర్వాత పీసా వచ్చింది దాని తర్వాత ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ వచ్చింది ఈ చట్టాలన్నీ ఏం చెప్తున్నాయి ఆదివాసీ ప్రాంతాల్లో మనం వెళ్తున్నాము మనం చెప్పిన వాగ్దానం పదం మళ్ళీ మళ్ళీ మన వాగ్దానం చేస్తున్నాం మీ అనుమతి లేకుండా ఏంటాము ఒకవేళ ఎమినెంట్ డొమైన్ అని ఉంది అంటే ఒకవేళ సామాజిక ప్రయోజనం కొరకని వనరులు తీసుకోవాల్సి వస్తే ఆదివాసిని ఇంత భాగస్వామ్యం చేసి ఆదివాసుల అనుమతితో మనం అక్కడికి వెళ్ళాలి ఇది మనము ప్రజలుగా ఆదివాసులకు చేసిన వాగ్దానం ఈ వాగ్దానం ఏమైంది అనేటువంటి ప్రశ్న కూర్చుంది వాణికు చెప్పాలి భారత రాజ్యాంగం మీకు ఏం మ్యాండేట్ ఇచ్చింది వాళ్ళు ఏం జరుగుతుంది దాని ప్రకారమైన ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్న పోరాటాలకి మూల కారణాలకి ఎందుకు ఆదివాసులు ఇంతకాలంగా పోరాటాలు చేస్తున్నారు అనే విషయమే దో అది వాళ్ళ చర్చకు రావాలి శాంతి చర్చలు జరుగుంటే శాంతి అంటే స్మశాన శ్మశాన శాంతి కాదు అంటే సజీవమైన శాంతి శాంతి వలన వచ్చే ప్రయోజనం ఏంటంటే రెండు ప్రాంతాలు కూర్చొని మాట్లాడుకోవడానికి అవకాశం తమ అంటే వాళ్ళు తమ సమస్యల గురించి మూలాలకు వెళ్ళడానికి ప్రభుత్వానికి కూడా మూలాలకు వెళ్ళడానికి ఒక ఒక అవి మార్గం ఇది అంటే ఎలాంటి విధానాల వలన మొత్తం ఆదివాసీ ప్రాంతాలు శాంతియుతంగా అధ్యక్షించగలుగుతాయని ఒక ప్రయత్నం జరగాలి శాంతి చర్చలు అనేవి దానికి ఒక ప్రాతిపదిక మేము నేను భావిస్తున్నాం అంబేడ్కర్ గారిని ప్రజాస్వామ్యాన్ని నిర్వచించమంటే ఆయన నిర్వచించేది ఏమిటంటే డెమోక్రసీ ఈజ్ ఏ ఫార్మ్ ఆఫ్ గవర్నెన్స్ ఉత్ బ్రింగ్స్ అబౌట్ ద రెవల్యూషనరీ ట్రాన్స్ఫర్మేషన్ ఇన్ ది సోషల్ అండ్ ఎకనామిక్ లైఫ్ ఆఫ్ సొసైటీ తొమ్మిది దక్ష రక్తపాతం లేకుండా సమాజంలో విప్లవాత్మక మార్పులు ఏ మార్పులు సామాజిక ఆర్థిక జీవనంలో విప్లవాత్మకైన మార్పులు రక్తపాతం లేకుండా జరగడమే ప్రజాస్వామ్యం ఇవాళ శాంతి చర్యలకు అది ప్రాతిపది మీరు రక్తపాతం ద్వారా కాకుండా శాంతియుతంగా మీరు చర్చల ద్వారా వాళ్ళ ఏంటో దాని మూలాలకు వెళ్ళి ఆ పరిష్కార మార్గాలు ప్రభుత్వం ఆలోచించాలి యుద్ధము హింస కాకుండా శాంతి తర్వాత ప్రజాస్వామ్యం అనే అభ్యర్థి అది వలన రాజ్యాంగ ప్రమాణాలు కాపాడబడతాయి రాజ్యాంగ విలువలు కాపాడబడతాయి మనుషుల ప్రాణాలు కాపాడుతాయి ఇక్కడ కూర్చున్న మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేకంగా చెప్తున్నది ఏమిటంటే మనం ఎక్కడైనా వెళితే ఏదైనా శవమో పోతుంటే మన మనసు చువుకుమంటుంది వాళ్ళకు మనకు పరిచయం కోరుతూ మనకేం సంబంధం పెట్టుకో ఎందుకు అంత చువుకుమని అంటే మనకు సంబంధించిన మానవ జాతికి సంబంధించిన ఒక మనిషి చనిపోయాడంటే మనసు బాధపడు కానమంటే సున్నా పెద్ద యూట్యూబర్స్ అందరికీ పత్రికా విలేకరుల సమావేశానికి ఆహ్వానం పలుకుతా ఉన్నాం ఈ విలేకరుల సమావేశాన్ని ఉమ్మడిగా ప్రజా సంఘాలు అన్ని కలిసి పౌరాత్రుల సంఘంతో ఉమ్మడిగా ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహిస్తా ఉన్నాం ఇవాళ మిత్రులారా మీ చేతిలో మేము విడుదల చేసిన ఈ ప్రెస్ నేర్పు మీ దగ్గర ఉంది ఒకే ఒక డిమాండు ఇవాళ శాంతియుత వాతావరణం నెలకొనాలి ఆ శాంతియుత వాతావరణం కోసం ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలి ఇది ప్రధానమైన డిమాండ్ ఇందుకుగాను మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన మావోయిస్టు పార్టీ పేరుతో ఒక ప్రతిపాదన సమాజం ముందుకు వచ్చి ఉన్నది గతంలో అంతకుముందు రెండు వేల ఇరవై మూడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల సందర్భంగా డబుల్ ఇంజిన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో బీజేపీ తన మేనిఫెస్టోలో మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాము మావోయిస్టు పార్టీ ముందుకు రావాలని మొట్టమొదటి కానీ ప్రతిపాదన చేసింది ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చిన బీజేపీ దానికి ప్రతిస్పందనగా రెండు సార్లుగా మావోయిస్టు పార్టీ నుంచి మేము కూడా సిద్ధమే అని ప్రకటించిన తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చింది కనుక చర్చల ప్రక్రియకు ముందుకు రానిది ఛత్తీస్గఢ్ బీజేపీ రాష్ట్ర ప్రభుత్వమే దానికి అండగా ఉన్న కేంద్ర ప్రభుత్వం మొత్తానికి చర్చల ప్రక్రియను ముందుకు తీసుకెళ్లడానికి తన తన చిత్తశుద్ధిని ప్రకటించి లేదు కనుక చివరిగా నిలబడిన మావోయిస్టు పార్టీ తరఫున వెలువడిన మార్చి ఇరవై ఎనిమిదో తేదీన వచ్చిన ఆ లెటర్ ఏదైతే ఉందో అది ప్రజాపరమై కూర్చున్నది అప్పటి నుంచి సమాజంలో చర్చలు జరపాలి అనే ఒక ప్రక్రియ ముందుకొచ్చిన విషయము మొత్తం సమాజానికి విలేకరుల మిత్రులకు అందరికీ తెలిసిన అంశం ఒకవైపు మావోయిస్టు పార్టీ మేము చర్చలకు సిద్ధమని ప్రకటించిన తర్వాత కూడా భారత ప్రభుత్వం చర్చలకు ఎందుకు ముందుకు రావడం లేదు పైగా ఈ పదహారు నెలల్లో నాలుగు వందల ఎనభై మందిని ఎన్కౌంటర్ల మీద చంపిన పరిస్థితి అందులో మూడు వందల యాభై మంది ఆదివాసులో చనిపోయిన వైనం మనముంది మూడు వందల యాభై మందిలో నూట యాభై మంది మహిళలు చనిపోయి ఉన్నారు ఇట్లా చిన్న పిల్లల నుంచి వృద్ధుల నుంచి మహిళల నుంచి ఉద్యమాలతో తుపాకులతో తూటాలతో సంబంధం లేని ఆదివాసులు చనిపోతున్న ఈ పరిస్థితిని గమనించిన సమాజం ఇవాళ భారత ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలని చర్చలు జరపడానికి కావలసిన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలని వెంటనే కాల్పుల విరమణ ప్రకటించాలని హింసకు తెర దించేసేయాలని చెప్పి సమాజం నుంచి వస్తున్న ఒత్తిడిని ముందుకు తీసుకొచ్చి పౌరాకుల సంఘాలు ప్రజా సంఘాలు భారత ప్రభుత్వం వైపున ఒక ఒత్తిడి మేము తీసుకొస్తున్నాం ఇవాళ మీరు మీరు కాల్పుల విరమణ ప్రకటించి శాంతి చర్చలకు వచ్చి ఇవాళ కరెగుతలో మీరు జరుపుతున్న మారణ హోమం ఉత్కృష్ట స్థాయిని చేరుకున్నది ప్రజలు ఆవేశానికి ఆందోళనకు ఆక్రోషణకు గురయ్యున్న వైనం మనం మన గమనంలో ఉంది ప్రజల ఆగ్రహం పెళ్ళుకి మరొక రూపం సంతరించుకోకముందే యాభై సంవత్సరాలుగా చెప్తా ఉన్నాం హింస మరింత హింసకు దారి తీస్తుంది మీరు హింసను ప్రేరేపించారు అది ఎటుపోతుందో తెలియదు వివిధ రూపాలు సంతరించుకోకముందే చర్చలకు రావాలని కరెగుట్టలో ఇవ్వాల కాల్పుల విరమణ అక్కడ మోహరించిన పోలీసు బలగాలను ఉపసంహరించాలని అక్కడ ఆదివాసులు నివసిస్తున్నారు వాళ్ళను ఆందోళనకు గురి చేయవద్దని చెబుతూ ఈ ప్రెస్ ను నిర్వహిస్తూ ఉన్నాం ఈ ప్రకటించి ఉన్నాం ఇక్కడ ప్రెస్ మీట్లో ప్రముఖులందరూ కూర్చున్నారు ఈ కూర్చున్న వాళ్ళు విడికెడి మంది అయినా మొత్తం సమాజానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వీళ్ళు ఏం చెబుతారో భారత ప్రభుత్వం వినాలి నిన్న కాక మొన్న కూడా రూపేస్ నుంచి మరొక లెటర్ కూడా భారత ప్రభుత్వం నుంచి ఇంది వాళ్ళ ముందు ఉంది లెటర్లు పోయినా మీరు పట్టించుకోరు ప్రజలు డిమాండ్ చేస్తున్నా పట్టించుకోరు ఈ దేశం యుద్ధం కోరుకుంటుందా అసలు బీజేపీ చరిత్రలో దానికంటూ ఒక ఉద్యమం చేసిన చరిత్ర ఉండదు ప్రజల సమస్యల మీద పోరాటం చేసిన చరిత్ర ఉండదు ప్రజల ఆకలి ప్రజల దరిద్రం ప్రజల పేదరికం పట్టని బీజేపీ కేవలం ఆయుధాలతోనే సమాధానం చెప్పాలని కోరుకుంటుంది దాన్ని దానికి విడనాడాలని మెడలు వంచాలని